ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ల బదిలీలలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మున్సిపల్ కమిషనర్గా బి.శ్రీనివాస్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సమావేశాన్ని నిర్వహించి మున్సిపల్ అధికారులను, వార్డు కౌన్సిలర్లను మున్సిపాలిటీ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ బడ్జెట్ 3 కోట్ల 82 లక్షలుగా అంచనా వేశారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ రామచంద్రాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రజలందరూ సకాలంలో పన్నులు చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని తెలియజేశారు.
మున్సిపల్ కమిషనర్ రామచంద్రపురం ఈరోజే ఛార్జ్ తీసుకున్నాను. ఈరోజే బడ్జెట్ మీటింగ్ జరిగింది. ఈ బడ్జెట్ మీటింగ్ లో ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మనకి యాక్చువల్గా రెవెన్యూ జోన్ ముగింపు నిల్వ శాతం 5% ఉండాలి, కానీ మనకి 8% ఉంది. మన యొక్క మున్సిపాలిటీ ఆరోగ్య పరిస్థితి చాలా ఆర్థిక పరిస్థితి చాలా బాగుంది. దీనికి సంబంధించి కేటాయింపులు చూస్తే గిన మన మంచినీటి 20% ఉంది. అయితే ఈ 20% కూడా సరిపోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ మనకి ఒక్కొక్క ఇంటి కొలాయికి, నీటి కొలాయికి ఓన్లీ 75 రూపాయలు మాత్రమే ఉంది. అగైన్ మనం 75 రూపాయలు పెంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా దూరం నుంచి మనకు పైప్ లైన్ వేస్తున్నారు ఇక్కడ, చాలా దూరం నుంచి. ఆ పైప్ లైన్ మెయింటెనెన్స్ కానీ, కరెంటు ఛార్జీలు కానీ, సిబ్బంది జీతాలు ఇవన్నీ కూడా మీట్ అవ్వడానికి 50% అది స్కీమ్ లాస్లో నడుస్తుంది కాబట్టి కొంచెం పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అది మన కౌన్సిల్ వాళ్ళు చూస్తున్నారు. అది పెంచాలన్నా వద్దనేది కౌన్సిల్ వారి ఇష్టం మేరకు నడుచుకుంటాం మేము. రెండోది ఏంటంటే ఇక్కడ మన మిగులు బడ్జెట్లో ఉన్నాం కాబట్టి రామచంద్ర మున్సిపాలిటీ ఎక్కడ జీతాలకు కానీ కరెంటు బిల్లులకు కానీ ఏ విధమైన వాటికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు బడ్జెట్ని బట్టి. సో ఇది ఇట్లా నేను ఇట్లా టీవీ ముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.